1800 అష్టలక్ష్మి కలశాలు, 11 రోజుల కష్టం, నలుగురు ఆర్టిస్టులు, 10 మంది హెల్పర్స్, 6 నెలల ప్లానింగ్. ఇంత కష్టానికి ప్రతిరూపమే ఈ కలశం గణేశుడు. తిరుపతిలోనే యాదవ వీధి సున్నపు వీధిలో వినాయక చవితి ఎప్పుడూ కొత్తగా ట్రై చేస్తారు. పర్యావరణానికి ఎటువంటి హాని లేకుండా ఎకో ఫ్రెండ్లీగా భక్తులను కూడా ఆకట్టుకునే విధంగా వినాయకుడిని రెడీ చేస్తారు. అందులో భాగమే ఇక్కడున్న కలశం గణపతి. ఇక్కడున్న కలశాలన్నీ ప్యూర్ కాపరు. అలాగే స్వామివారి చేతిలో వెండితో చేసిన లక్ష్మీదేవి అమ్మవారు ఉంటారు. స్వామివారి మెడలో ఉండే జంజం కూడా 150 గ్రాములు వెండితో చేసిండేది. ప్రతి కలశం మీద లక్ష్మీదేవి అమ్మవారు ఉంటారు. అంటే ప్రతిమ చూసినట్లయితే మొత్తం కాణిపాక వినాయక స్వామి లాగానే ఉంటుంది. కలశం సెటప్ లోనే హుండీ కూడా తయారు చేస్తున్నారు. గోవర్ధన గిరి అయితే కృష్ణుడి సెటప్, వీధంతా కలర్ఫుల్ గా ఉండేలా లైటింగ్ సెటప్. ఏందన్నా దీని వెనక ఉండే కథ అని అడిగితే వినాయక చవితి అంటే ఉత్సాహం, ఆ ఎనర్జీ అందరూ ఫీల్ అవ్వాలి, నేచర్ కూడా బాగుండాలి, జనాలు కూడా కొత్త అనుభూతి పొందాలి, అందుకే ఇంత కష్టపడి ఖర్చు పెట్టి మరి చేస్తున్నామని ఆర్గనైజర్స్ దయాసాగర్, లోకేష్, బాలాజీ, రాజేష్, గంగాధర్ గారు తెలిపారు. ఇంకా నిమజ్జనం గురించి కదా మీ డౌట్. 9వ రోజు అంటే ఆదివారం 15వ తేదీ సాయంత్రం 6 గంటలకి నిమజ్జనం స్టార్ట్ అవుతుంది. అంటే అక్కడికి వచ్చిన భక్తులందరికీ ఫ్రీగా ఆ అష్టలక్ష్మి కలశాలన్నీ పనిచేస్తారు. ఆల్రెడీ భక్తుల రద్దీ మొదలైంది. అది మీరు కూడా వచ్చా ఈ అష్టలక్ష్మి గణపతిని దర్శించుకోండి. అంటే మీ తిరుపతి ఫ్రెండ్స్ కి వీడియోని షేర్ చేసేయండి. అన్నట్టు అడ్రస్ ఎక్కడంటే తిలక్ రోడ్ లో నాయుడు మొబైల్స్ ఆపోజిట్ లో గణేష్ జ్యూస్ సెంటర్ పక్కనే ఉంటాడు మన కలశం గణపతి. జై బోలో గణేష్ మహారాజ్ కి.
చూశారు కదండి ఈ కలశం గణపతిని. అంతా కూడా అష్టలక్ష్మీదేవి కలశాలతో ఈ వినాయకుడిని తయారు చేశారు. చాలా సర్వాంగ సుందరంగా ఉన్నారండి అష్టలక్ష్మి గణేశుడు. ఎవరైనా మీకు తిరుపతిలో తెలిసిన వారు ఉంటే కనుక ఎమ్మటే ఫోన్ చేయండి. మీకు కూడా కలశం కావాలి అంటే త్వరపడండి. చాలా తొందరగా మీరు ఎంత తొందరగా వాళ్ళకి ఫోన్ చేస్తే వాళ్ళు మీకోసం అంత తొందరగా కలశాన్ని తీసుకుంటారండి. వినాయకుడు కలశం అండి, చాలా బాగుంటుంది. మనం దేనికి వాడుకున్నా సరే ఎంతో శుభప్రదం అండి ఈ అష్టలక్ష్మి కలశం అనేది. అందువల్ల మీరు కూడా త్వరపడి ఈ అష్టలక్ష్మి కలశాన్ని మీ ఇంటికి తెచ్చుకోవటానికి ట్రై చేయండి. చాలా బాగున్నాడండి ఈ కలశం గణపతి. ఓం శ్రీ కలశం గణపతయే నమః. కలశం అంటేనే కలశంలోకి ముందుగా ఆవాహన చేసేది విఘ్నేశ్వరుణ్ణేనండి. ఆ విఘ్నేశ్వరుణ్ణే కలశాలతో ప్రకృతి సిద్ధంగా తయారు చేశారండి వీళ్ళు. ఎటువంటి పర్యావరణానికి హాని కలగకుండా తయారు చేశారు. వీళ్ళకి హ్యాట్స్ ఆఫ్ చెప్పచ్చండి. చాలామంది కష్టపడి ఈ వినాయకుడిని తయారు చేశారు. మీరు కూడా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి. అలాగే మీకు తెలిసిన వాళ్ళందరికీ షేర్ చేసి కలశాల కోసం త్వరపడండి.